మన భారతదేశంలో దొంగ బాబాల లిస్టు పెద్దగానే ఉంటుంది. అయితే బాలసాయిబాబా నుంచి మొన్న రాసలీలలో దొరికిపోయిన డేరా బాబా వరకు అందరూ కూడా దొంగ లిస్టులు ఉన్నవాళ్లే. అయితే బాలసాయిబాబా విషయానికి వస్తే ఆయన 18 ఏళ్లకే బాబాగా అవతారం ఎత్తారు. అయితే తోమలగూడలోనే ఆయన ఆశ్రమాన్ని నిర్మించుకుని అక్కడే ఆధ్యాత్మిక బోధనలు చేస్తూ వచ్చారు. అయితే ఆయనకి దాదాపుగా 18 భాషలు వచ్చు. దానిలో దాదాపుగా 15 భాషలు విదేశీ భాషలే. అయితే దేశ విదేశాల నుంచి వస్తున్న ఆయన శిష్యులు, ఆయన భక్తుల కోసం ప్రవచనాలు తేలికగా ఉండాలని ఆయన కష్టపడి ఇష్టపడి నేర్చుకున్న భాషలు అవన్నీ. అయితే ఎంత హితబోధనలు అయితే చేస్తారో ఆయన పేరు మీద ఎన్నో రకాల కోర్టు కేసులు కూడా నడుస్తున్నాయి. భూ కబ్జాదారుడని, అలాగే డబ్బులు మొత్తం కొల్లగొడుతున్నాడని, లేకపోతే అమ్మాయిలతో మోసం చేస్తున్నాడని ఇలా రకరకాలుగా వాదనలు వినిపిస్తూనే ఉన్నాయి. నిజానికి ఈయన ఆస్తుల విషయం మీద కూడా కొన్ని సమాచారం అందింది. అదేంటంటే ఈయనకి అన్ని ప్రముఖ నగరాల్లోనూ పెద్ద పెద్ద ఆస్తులు ఆస్తి రూపంలో ఉన్నాయని తెలుస్తోంది. అవన్నీ కూడా ట్రస్ట్ పేరు మీద ఉన్నప్పటికీ కూడా ఆయన సొంత ట్రస్టే కాబట్టి డబ్బులు ఎక్కడికి పోవని కొంతమంది ఆరోపణలు. మరికొంతమంది ఏమంటున్నారంటే దేశ విదేశాల నుంచి వస్తున్నాయి ఆ డబ్బులన్నీ ఈయన ట్రస్ట్ ద్వారానే విరాళాల రూపంలో కలెక్ట్ చేసి ఆయన సొంత లాభానికి వాడుకుంటున్నారని కొంతమంది అంటున్నారు. అయితే ఈ విషయం ఎప్పుడు బయటపడింది అంటే తెలంగాణ అలాగే ఆంధ్ర సపరేట్ అయినప్పుడు ఆంధ్రాకి క్యాపిటల్గా లేకపోతే ప్రత్యేక హోదా కింద కర్నూలుని చేయమని, దానికి విరాళంగా నేను 500 కోట్లు ఇస్తానని చెప్పాడు. అయితే ఒక్కసారిగా అందరూ ఆయన చూపు వైపు చూశారు. 500 కోట్లు ఇచ్చే ఈ బాబాకి ఎక్కడి నుంచి వస్తున్నాయని ఆరా తీశారు. దాంతో 300 కోట్ల రూపాయలు భూసేకరణ అయితే మరో 200 రూపాయలు క్యాష్ కానీ చెక్ కానీ రూపంగా ఇస్తానని చెప్పాడు. దాంతో ఒక్కసారిగా అందరూ కుడేలయ్యారు. ఇక విషయానికి వస్తే ఈయనకి ఉన్న అన్ని ఆస్తులు కూడా ఆయన ట్రస్ట్ పేరు మీదే ఉన్నాయి. ఇప్పుడు ఈయన మరణానంతరం ఆ ట్రస్ట్ ఎవరు నడిపిస్తారు, ఎవరు చూసుకుంటారు అనే విషయం మీద చాలా రకాల అనుమానాలు రేకెత్తిస్తున్నాయి. అసలు ఈయన హఠాత్తుగా గుండెపోటుతో ఎలా చనిపోయారు అనే విషయం మీద చాలామంది చాలా రకాలుగా బాధలు పడుతున్నారు. ఏది ఏమైనప్పటికీ కూడా ఈయన చనిపోయిన తర్వాత మాత్రం అసలు నిజాలు ఇంకా బయటకు రావాల్సి ఉందని సమాచారం అందుతుంది. అంతేకాకుండా ఆయన ట్రస్ట్ పేరు మీద ఉన్న ఆ ఆస్తులన్నీ ఎవరు చూసుకుంటారు, ఈయన వారసులు ఎవరు అనే విషయం మీద కూడా చాలా చర్చలు జరుగుతున్నాయి. మరి చూద్దాం ఏ ఏ ఆస్తులు ఎంత ఉన్నాయని. అయితే ఈయన పేరు మీద కొన్ని వందల కోట్ల ఆస్తులు ఉన్నాయని తెలుస్తుంది. అయితే అన్ని ప్రముఖ నగరాల్లో భూములు, పొలాలు, స్థలాలు ఉండటంతో ఈయన ఆస్తి లెక్క కట్టలేనంత స్టేజ్కి వెళ్ళిపోయిందని చాలామంది అనుకుంటున్నారు. మరి ఈ విషయం ఏంటో ముందు ముందు ఇంకా తెలుస్తుంది.